నమస్తే అండి, బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to our channel Lakshmidevi's Kitchen and vlogs. సామాన్లు సర్దితే అయిపోయిందండి. వంట సామాన్లు తెచ్చుకోవాలి కదా, సరుకులు అయితే తెచ్చుకున్నామండి. ఇవన్నీ కూడా డబ్బాల్లో నింపేసి గబగబా కబోర్డులో అయితే సర్దేయాలి. చాలా పని ఉందండి. ప్లాస్టిక్ వాడకూడదు, స్టీలే వాడమంటున్నారని పైన డబ్బాలన్నీ తీసేసి మొత్తం స్టీల్ డబ్బాలు పెట్టానండి సగం వరకు. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి, అవి కూడా మార్చేయాలి. ఈ స్టీల్ డబ్బాలు వేస్తే ట్రాన్స్పరెన్స్గా ఉండవు కాబట్టి లోపల ఏముందో మూత తీస్తేనే కానీ తెలియదండి. వీటి మీద స్టిక్కర్లు ఏమైనా అంటించుకోవాలి. అన్నీ ఒకేలా ఉండడం వల్ల డబ్బాలు కూడా ఎందులో ఏమేసామనేది వెంటనే మర్చిపోతానండి. నేనైతే త్వరగా మర్చిపోతున్నానండి. శనగపప్పు అండి, పోపులకి కానీ చట్నీలకి కానీ నెక్స్ట్ పప్పు వేసుకుంటా కానీ బాగా ఉపయోగపడుతుంది. ఇది ఎక్కువగా యూస్ చేస్తామండి శనగపప్పు అనేది. సో కేజీ తెప్పించాను ఇది. నేను పప్పు వండేదానికన్నా చట్నీకి పోపులకైతే ఎక్కువ యూస్ చేస్తాను శనగపప్పుని. సో త్వరగానే సేల్స్ అయిపోతుంది. నేను ప్రతి వస్తువుకి చిన్న చిన్న వాటికి అస్తమానం షాప్కి అయితే పరిగెట్టలేము కదండి, అందుకనే మొత్తం అన్నీ కూడా ఒకేసారి తెప్పించేసాను. మ్యాక్సిమం అన్నీ కూడా ఉండేలాగా. మిల్ మేకర్స్ కూడా మాకు బాగా ఇష్టమండి, ఇంట్లో బాగా తింటారు. ఇదైతే రాగి పిండి, నేను ఎక్కువ జావ కాస్తూ ఉంటాను కదా పిల్లలకి, దానికోసం అయితే రాగి పిండి ఎక్కువ తెప్పించాను. నెక్స్ట్ ఫ్రీడమ్ ఆయిల్, షాంపూలు అండి, సేమియాలు కూడా కేజీ. మా పిల్లలు సేమియా ఉప్మా అయితే ఇష్టంగా తింటారు, దానికోసం ఇవి కేజీ అయితే తెప్పిస్తాను. ఒక 2-3 సార్లకు వస్తాయేమో అంతే. నెక్స్ట్ పెసరపప్పు అండి. మనకి బాక్స్ పెట్టినప్పుడు అయితే లంచ్ బాక్స్కి పెసరపప్పు త్వరగా ఉడుకుతుంది కదా, అదే త్వరగా అయిపోతుంది పప్పుకైనా పప్పుచారుకైనా. నెక్స్ట్ పంచదార అండి. పంచదార మా ఎందుకో బాగా ఎక్కువ వాడేస్తున్నాము, ఇదైతే తగ్గించాలి. రీప్లేస్మెంట్ బెల్లంతో కానీ చేయాలి. ప్రస్తుతానికైతే కేజీ 2 కేజీలు తెప్పిస్తాను ఏకంగా. ఇదిగోండి మినపగుళ్ళు. నెక్స్ట్ వేపిన పప్పు, డిటర్జెంట్ సోప్స్ కానీ సామాన్లు అన్నీ ఉండాలంటే చిన్నపిల్లలతో ఉన్నప్పుడు అన్నీ కూడా ఇంట్లో ఉండాలండి. ఉండకపోతే ఎప్పుడు అయినా అవసరమైనా సరే ఎవరైనా అడుగుతామండి, అడగలేం కదా. ఇదిగోండి ఈ సోప్స్ పెట్టే బాస్కెట్స్ ఉన్నాయి కదా, అవైతే నేను మామూలుగా తీర్థంలో కొన్నాను. 10 రూపీస్ అండి. 40 రూపీస్ పెడితే 4 వచ్చి షాంపూలు కానీ సోప్స్ కానీ వేసుకుంటే పనికి వస్తాయని అయితే కొన్నాను. నెక్స్ట్ అవన్నీ సర్దడం అయిపోయింది కదండి. ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి ఇదిగోండి టిఫిన్ అయితే వేస్తున్నాను. ఉప్మా చేస్తున్నానండి, జీడిపప్పు ఉప్మా. మినపగుళ్ళు అన్నీ ఇంట్లో ఉన్నా కానీ గ్రైండర్ అయితే లేదండి ఇడ్లీ పిండి వేయడానికి. మిక్సీలో వేస్తే మిక్సీ ఎక్కడ పాడైపోతుందేమో అని భయపడి వేయలేదు. కొద్దిగా అయినా సరే ఈసారి వేసుకోవాలి. ఈసారికి ఇంక ఇలా జీడిపప్పు ఉప్మాతో సరిపెట్టేసుకుంటున్నామండి.
మీరు మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. కాదు ఫ్రెండ్స్, మనలో మన మాట అండి, ఒక చిన్న విషయము. ఈ మధ్య నాకు చాలా సందర్భాలు అయితే చూశానండి బయట. అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎప్పుడైనా సరే మ్యారేజ్ అయిపోయింది, వాళ్ళకి సొంతంగా ఒక ఫ్యామిలీ అయితే ఏర్పడిపోయిందని అనుకుంటే సరిపోతుందండి. అప్పటి వరకు కనిపించినటువంటి తల్లిదండ్రులను అయితే మర్చిపోకూడదు కదండి. అమ్మాయి అత్తవారిని ఎలా చూసుకోవాలో అమ్మ వాళ్ళని అలా చూసుకోవాలండి. అమ్మ వాళ్ళని ఎంత ప్రేమగా చూసుకుంటూ అత్తగారిని కూడా అంతే ప్రేమగా చూసుకోవాలి. అంతేకాదండి, అబ్బాయి అయినా సరే ఇటు తల్లిదండ్రులను అటు తల్లిదండ్రులను కూడా బాగా చూసుకోవాలండి. ఎందుకంటే మనకంటూ ఒక లైఫ్ ఏర్పడడానికి, మనమంటూ ఈ భూమి మీదకి రావడానికి, అసలు మనకి ఈ జీవము మనకు ఉనికి ఉండడానికి అయితే వాళ్ళే కదండి కారణం. అసలు మర్చిపోకూడదు. చాలా దారుణంగా అయితే ఉన్నారండి బయట. చిన్న చిన్న విషయాలకి ఎప్పటి వరకు వాళ్ళకి ఏం చేశారన్నది కూడా మర్చిపోతున్నారు. ఇప్పుడు ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, నేను రెగ్యులర్గా చూసే సోషల్ మీడియాలో అవనివ్వండి, లేకపోతే నాకు నిజ జీవితంలో ఎదురయ్యే సంఘటనలు అవనివ్వండి, ఇలా చెప్పాలనిపించింది. ఎప్పటికైనా అండి, మనం ఎంత పెద్దవాళ్ళమైనా ఎంత ఉన్నత స్థితిలో ఉన్నా కానీ తల్లిదండ్రులు ఇచ్చేటువంటి సలహాలు కానివ్వండి, వాళ్ళ యొక్క గైడెన్స్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్ అండి. నేనైతే కంపల్సరీ వాళ్ళ గైడెన్స్ అనేది తీసుకుంటానండి ప్రతి విషయంలోనూ కూడా. వాళ్ళ సపోర్ట్ అనేది నాకు కావాలి. ఎవరైనా అత్తగారైనా అమ్మైనా సరే అండి, వాళ్ళ సపోర్ట్ అనేది నాకు కంపల్సరీ కావాలి. ఏ విషయమైనా సరే నేనైతే వదులుకోలేనండి. ప్లీజ్ అండి, ఏదైనా సరే ఏ విషయంలోనైనా సరే వాళ్ళ యొక్క సపోర్ట్ తీసుకోండి, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఒక్క మాట ప్రేమగా మాట్లాడితే చాలండి, వాళ్ళు అసలు ఎంత ప్రేమను చూపిస్తారో కదా. మన వీడియో ఏటో సెంటిమెంటల్గా వెళ్ళిపోతుంది అనుకుంటా కదండి. ఓకే అండి, ఈ విషయం మాత్రం గుర్తుంచుకోండి ప్లీజ్. ఏదో ఒక చిన్న విషయం చెప్పాలనిపించింది, మనసులో మాట అనిపించిందండి, మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. ఎవరికైనా పర్సనల్గా హర్ట్ అయ్యి ఉంటే కనుక సారీ అండి. కాకపోతే నేను చెప్పిన విషయం ఏదైనా మంచి ఉంటే కనుక కంపల్సరీగా ఆలోచించండి ఒకసారి. ఇంకొక విషయం అండి, ఈ వీడియో కోసమో దేనికోసమో నేనైతే చెప్పలేదండి. నాకు పర్సనల్గా చాలా చాలా విషయాలైతే చాలా సంఘటనలు అయితే ఎదురయ్యాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని మీకైతే నేను ఇలా చెప్పాలనిపించి చెప్తున్నానండి. అంతేకాని ఈ వీడియో లైక్స్ కోసమో లేకపోతే నేను ఎక్కువ కంటెంట్ అనేది వెళ్ళడం కోసం అయితే నేనైతే చెప్పట్లేదండి. ప్లీజ్ ఆలోచించండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ఆనియన్స్ కట్ చేస్తున్నాను లంచ్ ప్రిపేర్ చేయడానికండి. చికెన్ తెచ్చుకున్నారు మా హస్బెండ్. సో చికెన్ అయితే వండుదాము, రైస్ అయితే వండేసి అని ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. వెజిటేబుల్ కట్టర్ అయితే తీసుకోవాలండి, చాకుని. నెక్స్ట్ ఇదేంటి చెక్క ఉంటుంది కదా వెజిటేబుల్ కట్ చేసుకుంటాకి, దాన్ని ఏమంటారు మర్చిపోయాను పేరు. సో అది కూడా తీసుకోవాలి. ఇక్కడ ఏంటంటే నాకు నిలబడి కట్ చేసుకుంటాం అలవాటు అయిపోయి అసలు ఆ కత్తిపీట యూస్ చేయడమే మర్చిపోయాను. లేకపోతే కత్తిపీట, చిన్న కత్తిపీట అయినా తీసుకోవాలండి, కూర్చుని కట్ చేసుకోవచ్చు.
కానీ చాక్ అనేది బాగా అలవాటు అయిపోయింది, ఇలా నిలబడి చాక్తో కట్ చేసుకుంటాం అనేది. సో చూడాలి ఏదైతే అది కత్తిపీట కానీ లేకపోతే మంచిగా మంచి చాకు ఒకటి తీసుకోవాలి వెజిటేబుల్ కట్ చేసుకుంటాకి. ఇదిగోండి చికెన్ అయితే తెచ్చుకున్నారు కదా. యాక్చువల్గా ఒక విషయం చెప్పాలి, నేను అసలు నాన్ వెజ్ తినండి, కానీ పిల్లలకి మా హస్బెండ్కి చాలా ఇష్టము. వాళ్ళ కోసం అయితే కంపల్సరీగా వండుతాను తెచ్చుకుంటే. అసలు ఇది పట్టుకోవడం అన్నా చాలా చిరాకు పడేదాన్ని, మా అమ్మ అయితే చేసి పెట్టేది. కానీ అలా నెమ్మదిగా అలవాటు చేసుకున్నానండి. తప్పదు కదా, మనం తినకపోయినా వాళ్ళకైనా వండి పెట్టాలి కదా అని చెప్పేసి మొత్తం మ్యాక్సిమం అన్నీ నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ వండుతానండి. కాకపోతే నేనైతే తిననండి అసలు. కానీ మా పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ అసలు నాన్ వెజ్ ఉంటేనే ఎక్కువ ఇష్టంగా తింటారు. ఈ వెజిటేబుల్ కర్రీ అంటే అసలు ఆ రోజు సరిగ్గా భోజనమే చేయరండి వాళ్ళు. చూసారా అదేంటో కానీ అలా కుదిరింది. నేను అస్సలు నాన్ వెజ్ తిన్నా, వాళ్ళైతే ఫుల్ నాన్ వెజ్ తింటారండి. ఓకే అండి, చికెన్ కడిగేసాను కదా, పక్కన పెట్టేసి తర్వాత రైస్ పెట్టేసుకోవాలి. రైస్ కూడా కడిగేసి నానబెడతాను. నేను డైరెక్ట్గా బియ్యం కడిగేసి వాటర్తో అయితే పెట్టేసేదాన్ని రైస్. కానీ ఇవైతే అన్నం అనేది త్వరగా మెత్తబడిపోతుందండి. కానీ ఒక్కసారి బియ్యం కడిగేసి ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకుంటే కనుక రైస్ బాగుంటుందని చెప్పేసి కడిగేసి పెడుతున్నాను. ఎసరు పెట్టి వండుతున్నాను. ఎసరు పెట్టే వండేదాన్ని ఇది వరకు, కానీ నాకు బియ్యం డైరెక్ట్గా కడిగి పెట్టేయడం అనేది అలవాటు చేసేసుకున్నాను. అలవాటు మార్చుకోవాలి. ఇలా వండడం వల్ల రైస్ అనేది బాగుంటుందండి. ఎసరు పెట్టుకున్న తర్వాత బియ్యం కాసేపు నానబెట్టి వండుకుంటే కనుక.
మా అట్టగా తెలియచ్చేంటి?
అదేంటోనండి ఈ మధ్య అన్ని విషయాల్లో కూడా కల్తీ ఉంటుంది. అసలు ఆఖరికి మసాలా పొడుల్లో కూడా కల్తీ ఉంటుందని చెప్తున్నారండి. కానీ బెటర్ ఏంటంటే మనం ఇంటి దగ్గర తయారు చేసుకోవడం చాలా మంచిదండి. నేనైతే ఎప్పుడు కూడా మసాలా దినుసులతో నేను ఇంట్లోనే స్వయంగా తయారు చేసుకుంటాను. బయట నుంచి అయితే అస్సలు తెప్పించనండి. అసలు అల్లం వెల్లుల్లి వేసుకుని కొద్దిగా మసాలా దినుసులు వేసుకుని మనకు నచ్చినట్లుగా చేసుకుంటే అయిపోతుంది కదండి. దానికోసం మనం బయట నుంచి అయితే మసాలా తెప్పించుకున్నాం అనుకోండి, చెప్పలేము నిజంగా కల్తీ ఉంటుందో లేదనేది మనకు తెలియదు. కానీ ఛాన్స్ ఇవ్వడం ఎందుకు.
మసాలా వేయడం అనేది పెద్ద విషయం ఏంటండి అసలు. ఈ మిక్సీలో గ్రైండర్ లేనప్పుడు కూడా చక్కగా సన్నకాల మీద అయితే మసాలా హ్యాపీగా నూరుకుని వేసుకునేవారు మెత్తగా. చూడండి, కాస్త అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, కాస్తంత లవంగాలు, యాలకులు వేసుకుని, దాల్చిన చెక్క వేసుకుని, కొద్దిగా గసగసాలు వేసుకుని చక్కగా మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాం అనుకోండి. చేసుకునేటప్పుడే కొద్దిగా ఎక్కువ చేసుకుంటే ఒక 2 కర్రీస్కి వచ్చేలాగా మళ్ళీ అవసరమైనప్పుడు మళ్ళీ చేసుకోవచ్చు. ఒక 2-3 కర్రీస్కి వచ్చేలాగా చేసుకుని అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కనుక బెటర్. నాకు తెలిసి ఎవరు బద్దకించి అయితే కాదండి, టైం కుదరక రెడీమేడ్ మసాలాలు అయితే ఎక్కువ యూస్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు అయితే ముందుగా కొద్దిగా ఒకరోజు ముందుగా మసాలా అనేది తయారు చేసుకున్నారనుకోండి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కనుక 2 కర్రీస్కి 3 కర్రీస్కి వచ్చేలాగా బెటర్ కదా. మనం అలా చక్కగా కబుర్లు చెప్పుకుంటూ మసాలా వేసేలోపు ఇవైతే మగ్గిపోయాయండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ములక్కాడ, జీడిపప్పు వేసాను కదా, సిమ్లో పెట్టేసి మూత పెట్టాను. చక్కగా మగ్గిపోయాయి. అందులో మసాలా వేసేసుకుని వేగిన తర్వాత చికెన్ అయితే వేస్తాను. లేదంటే ఒక్కొక్కసారి చికెన్ వేసిన తర్వాత కూడా వేస్తాను. అలా అంటే నాకు మ్యాక్సిమం అన్నీ తిన్న కదా, అదే నాన్ వెజ్ తిన్న కదండి, స్మెల్ అయితే నచ్చదు. అలా స్మెల్ అనేది రాకుండా ఉండడానికి నేను మసాలా అనేది ముందుగా వేస్తాను. ఇక్కడ రైస్ చూడండి, రైస్ అయితే ఎసరు మరిగిపోతుంది కదా, బియ్యం కడిగి పెట్టేసాను, బియ్యం వేసేసానండి. ఈ కర్రీ అయ్యేలోపు రైస్ అయితే ఉడికిపోతుంది. మసాలా వేసాను కదండి, ఇలా బాగా కలుపుకుని బాగా మగ్గిన తర్వాత చికెన్ అయితే వేసేసుకోవాలి. చికెన్ వేసుకుని కొద్దిగా వేయించుకున్న తర్వాత ఉప్పు కారం అయితే వేసుకుని వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. కావాలంటే కాస్త మసాలా కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. కొత్తిమీర వేసేసుకుని దాంతో సరిపెట్టేస్తాను. చూడండి, చికెన్ అయితే మసాలాలో బాగా వేగింది కదా. సరిపడా కారం, టేస్ట్కి సరిపడినటువంటి ఉప్పు వేసేసుకుని కొత్తిమీర వేసుకుని బాగా కలిపేసుకుని దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకుని ఉడికించేసుకోవాలండి. ఈ కూర అంతా అయ్యేలోపు ఆ పక్కన అన్నం అయితే ఉడికిపోతుందండి. అది కూడా ఉంచేస్తాను, లేదంటే కాస్త లేట్ అయిందంటే మెత్తగా అయిపోతుంది అన్నం.
అన్నం అయితే వంచేసి పెట్టేసానండి. మళ్ళీ కొద్దిగా వేడినైతే పెట్టాను, నీరంతా లాక్కుంటుందని. నెక్స్ట్ ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది, వంట అయిపోయిందండి. సో వంట అంతా అయిపోయిన తర్వాత భోజనం చేసి బయటకైతే వెళ్ళాలండి. చిన్న చిన్న వస్తువులు ఉన్నాయి, ఇంట్లోకి అవసరమైనవన్నీ అవి తెచ్చుకోవాలి. అలా సాయంత్రం చేసి అయితే బయలుదేరామండి. ఇదిగోండి వచ్చేసాము. ఇదిగోండి తలగడ గలేబిల్లండి. మెయిన్ అసలు పిల్లో కవర్స్ అస్సలు లేవు, పిల్లో కవర్స్ తీసుకున్నాను. 4 ఒకే కలర్లో తీసుకున్నాను. 49 రూపీస్ పడింది. ఇదిగోండి స్టవ్ దగ్గర సింక్ దగ్గర క్లీన్ చేసుకుంటే ఇది తీసుకున్నానండి. నెక్స్ట్ స్టోరేజ్ కంటైనర్స్ చిన్నవండి, పెద్దవి ఉన్నాయి సేమ్. కాకపోతే ఇక్కడ స్టవ్ దగ్గర అయితే ప్లేస్ తక్కువ ఉంది కదా, చిన్నవి పెడదామని ఇవైతే తీసుకున్నాను. నెక్స్ట్ పిల్లలకి బుక్స్ తీసుకున్నాను, కానీ అందరూ పెన్సిల్స్ అయితే ఉన్నాయి, పెన్సిల్స్ లేవండి, పేస్ట్ అవుట్ అయిపోయింది. కత్తెర కూడా అవసరమండి. ఇవి దీపం పెట్టుకునేటప్పుడు కానీ లేదా ప్రసాదం పెట్టడానికి కానీ ఉపయోగపడతాయని ఇవైతే తీసుకున్నాను. 69 రూపీస్ పడిందండి ఒకటి. ఇదైతే మా హస్బెండ్ తీసుకున్నారు, ఎందుకైతే నాకు అర్థం కాలేదు. నెక్స్ట్ ఇవి క్లిప్స్ అండి. మనకి స్టోరేజ్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో కవర్స్తో పెట్టుకునేటప్పుడు క్లిప్స్ పనికి వస్తాయి కదా. ఇది ఫస్ట్ టైం తీసుకున్నాను నేను, చూడాలి. అంటే నేను ఎక్కువ ప్యాకెట్స్ పెట్టేస్తాను ఫ్రిడ్జ్లో, ఎక్కువ సామాన్లు పెడతానంటే పప్పులు పిండ్లు అవి కూడా పురుగు పట్టకుండా ఉంటాయని, అవి క్లోజ్ చేసుకుంటే ఉపయోగపడుతుంది కదా. ఇదిగోండి మా పిల్లలు ఆఖరికి ఎన్ని వద్దన్నా సరే ఆఖరికి ఏదో ఒకటి వేస్తూనే ఉంటారు. మా సిద్ధు అయితే ఇదిగోండి ఎరేజర్ అంట, ఎరేజర్ బ్రష్ వచ్చింది, ఇది ఒకటి వేసుకున్నాడు. సరే అన్నీ వద్దంటున్నాం కదా, ఇది కూడా వద్దంటే ఏడుస్తాడని ఊరుకున్నాను, ఒకటైనా వేయాలి కదా అని చెప్పేసి. ఇవండి ఈరోజు నేను ఇంట్లోకి అవసరమైన సరుకులు అయితే ఇవి తీసుకున్నాను. నెక్స్ట్ అలా వస్తూ వస్తూ కూడా కూరగాయల మార్కెట్కి వెళ్ళి ఉల్లిపాయలు అవి లేవండి, అవి కూడా తెచ్చేసుకున్నాము ఒకేసారి. సరేనండి, ఇదండి ఈరోజు వీడియో. ఉంటాను మరి.